వాయనాడ్ కొండచర్యలు విరిగిపడిన ఘటనలో యువత ప్రాణాలకు తెగించి సహాయక చర్యల్లో పాల్గొంది. వారిలో ప్రజీశ్ కూడా ఒకరు. ఎంతో మందిని కాపాడిన అతడి జాడ ఇప్పుడు తెలియకపోవడంతో స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తోటివారికి అవసరమంటే ఏమాత్రం ఆలోచించకుండా సహాయం చేయటంలో ముందుంటారన్న పేరుంది. ముండక్కై ప్రాంతంలో కొండచర్యలు విరిగిపడ్డాయని తెలియగానే రక్షించేందుకు ప్రమాదకర కొండ ప్రాంత మార్గంలో జీపులో వెళ్లారు. అలా రెండుసార్లు పలువురిని కాపాడారు. ఆ తర్వాత కుటుంబంతో కలిసి సురక్షిత ప్రాంతానికి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. అంతలోనే సహాయం కోసం మరో ఫోన్ కాల్ వచ్చింది. దాంతో మళ్లీ అదే ప్రాంతానికి జీపులో వెళ్లి తిరిగి రాలేదు. చూరాల్ మల ప్రాంతంలో ధ్వంసమైన జీప్ కనిపించింది. కానీ అతడి జాడ మాత్రం తెలియరాలేదని స్థానికులు వెల్లడించారు. ప్రజీశ్ అంటే అందరికీ ఇష్టమని, తమ ఇళ్లల్లో ఎలాంటి కార్యక్రమమైనా ముందుండి తన వంతు సహకారం అందిస్తాడని, తన కుమార్తె పెళ్లికి అతడు చేసిన సహాయం మరువలేందని మరొకరు తెలిపారు. ఆ కొండ ప్రాంతానికి వెళ్లొద్దని చెప్పినా వినలేదని, ముండక్కై ప్రాంతంలో చాలా మంది చిక్కుకుపోయారని, వారిని రక్షించాలంటూ వెళ్లాడని ప్రజీశ్ స్నేహితులు తెలిపారు. అతడు తమ సూపర్ హీరో అన్నారు. కానీ ఇప్పుడు అతడు తమ ముందు లేడు అంటూ వాపోయారు. కొండ చర్యలు విరిగి పడటంతో ముండక్కై, చూరాల్మల్లో వందలాది ఇళ్లు తుడిచిపెట్టుకుపోయాయి.